మంచు mohanbabu vs Manchu Manoj Babu, తప్పు ఎవరి వైపు ఉంది? ఈ వీడియో నేను వ్యూస్ కోసం చేయట్లేదండి, ఓపెన్గానే చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్కి అది బాగా తెలుసు. సో వ్యూస్ కోసం చేయట్లేదు, బట్ ఎందుకోసం నాకు కొన్ని విషయాల్ని ఈరోజు సోషల్ ప్లాట్ఫామ్ ద్వారా అడ్రస్ చేయాలని చెప్పి అనిపించింది, దానికోసం చేస్తున్న వీడియో. ఎంతమంది చూసినా పర్వాలేదు, బట్ వ్యూస్ కోసం అయితే ఈ వీడియో చేయట్లేదు. సరే, చెప్పాం కదా, mohanbabu vs Manoj Babu, తప్పు ఎవరి వైపు ఉందంటే వీళ్ళు ఇద్దరి వైపు కాదండి, మబ్బు పట్టేసిన, మబ్బు కమ్మేసిన, కారు మబ్బులు కమ్మేసిన మీడియా వైపే హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది. ఇంటింటా రామాయణం అని చెప్పి తెలుగులో ఒక సామెత ఉందండి. ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక గొడవ ఉంటూనే ఉంటుంది. గొడవ లేని ఇల్లు నాకు తెలిసి ninety nine point nine nine percent ఉండదు. అరే, మన ఇంట్లో గొడవ గురించి ఎవడైనా దారిన పోయే దానయ్య మన చెవులకి వినపడే విధంగా మాట్లాడితే మనకు సుర్రని కాలుతుంది. అలాంటిది మన ఇంటి గొడవ గురించి మీడియా కోడై కోస్తుంది, ఇష్టం వచ్చినట్టు వాగుతుంది, ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలీదు. సో దానికి కొంచెం సాల్ట్, పెప్పర్, మసాలా, ఒక కమర్షియల్ సినిమా లాగా తగ్గేదే లేదని చెప్పేసి వాళ్ళ వంతు బాధ్యత లేకుండా ఈ విధంగా ఇష్టానుసారం టీఆర్పీ రేటింగ్స్ కోసం పెంచేస్తున్నారే, తప్పు మీడియాది కాదంటారా? మరి కొంతమంది అడగచ్చండి, అరే మీడియాది తప్పెలాగైతుంది, అసలు ఏం జరుగుతుందో నిజాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించడమే కదా మీడియా జర్నలిజం యొక్క రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అడిగే వాళ్ళు ఉంటారు. ఒక ఇంటి గుట్టుని, రహస్యాన్ని ఈ విధంగా పబ్లిసిటీ చేయడమా జర్నలిజం యొక్క రెస్పాన్సిబిలిటీ? అసలు సొసైటీలో ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో రకాలైన సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే జనాలు వాటి విషయాలనంతా పట్టించుకోకుండా మంచు వర్సెస్ మంచు ఫ్యామిలీ అంట, అద్దరిపోయింది. నిన్న ఒక పర్టిక్యులర్ నంబర్ ఉండే మీడియా ఛానల్ అయితే, అదే ఎనిమిదికి తర్వాత పదికి ముందు వస్తుంది కదా ఒక నంబర్, ఆ ఛానల్ అయితే మరీ ముఖ్యంగా ఎంత దారుణమో మనకందరికీ తెలిసిందే. సో నిన్న వాళ్ళ ఇంటికి, మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళిపోయేసి ఆయన పర్సనల్గా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు దాన్ని రికార్డ్ చేస్తా అని చెప్పి మైక్ పెడితే, ఆ మైక్ తీసుకొని స్పీచ్ ఇస్తాడు ఆయన. ఆ మైక్ తీసుకొని బాబు రానా ఇది రానా జరిగింది, అది రానా జరిగింది అని చెప్పి హరికథలు చెప్తాడా? మీరే మా ప్లేస్లో ఉంటే హరికథలు చెప్తారా? మైక్ ఎత్తుకొని ఇసిరి కొట్టరు, అదే కదా చేశాడు ఆయన. నువ్వు వాళ్ళ నువ్వు హద్దు దాటి వాళ్ళ బౌండరీలోకి పోయి ఆయన దగ్గరే ఆయన గురించి ఎటకారంగా మైక్ పెట్టి అడిగితే ఎవడు ఊరుకుంటాడు? అఫ్ కోర్స్ ఎవరినైనా కొట్టడం, పర్టికులర్గా మీడియా పర్సన్ని మీద కొట్టడం, చేయి తీసుకోవడం దీన్ని సమర్థించట్లేదు కానీ, బట్ మీరే ఒకసారి ఆలోచించుకోండి, మీడియా చేసే విషయం కూడా అంతా ఇంత కాదు. ఆ పాయింట్కి వచ్చేస్తా. అరే సెలబ్రిటీస్ వాళ్ళు బయటకు వచ్చారు ఈరోజు, వాళ్ళు బయటకు వచ్చి కొట్టు వాళ్ళు బయటకు వచ్చి కొట్టుకుంటున్నారు కాబట్టి ఈరోజు మీడియాలో వచ్చింది. అంతేగాని వాళ్ళు నాలుగు గోడల మధ్య కొట్టుకుంటే మనకెట్టా తెలుస్తుంది, మనకెందుకు వస్తుంది అని చెప్పి అడిగే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఇదే సెలబ్రిటీ సొసైటీ పట్ల ఏదైనా ఇబ్బందికరమైన వ్యాఖ్య చేస్తేనో, లేకపోతే సొసైటీకి ఇబ్బంది పెట్టే విషయం ఏదైనా చేస్తేనో దాన్ని జర్నలిజం చేసి మీడియాలో పబ్లిసిటీ చేయడం చాలా ఉత్తమమైన విషయం, కరెక్ట్ అనే విషయం. ఎందుకంటే అతను చేసిన ఆ చర్య అనేది సొసైటీ పట్ల ప్రాబ్లమ్ని కలిగిస్తుంది కాబట్టి. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీ లోపల ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, అరే మంచు మనోజ్ గారు ఇంటర్వ్యూ ఇస్తున్నారు, బయటకు వచ్చి చెప్తున్నారు, ఈరోజు ఏదో ఈవినింగ్ ప్రెస్ మీట్ పెడతారంట, దాన్ని కవర్ చేయండి. ఎందుకంటే ఆయనకి ఆయనంతటా ఆయనే బయటకు వచ్చి మీడియాలో ఇంటరాక్ట్ అవుతున్నారు, దాన్ని కవర్ చేయడం మీడియా ఒక రెస్పాన్సిబిలిటీ. అంతేగాని వాళ్ళ యొక్క అనుమతి లేకుండా వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్లోకి మైక్ ఎత్తుకెళ్ళిపోతాను, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టకపోయినా నేను మీటింగ్ పెడతానని చెప్పి లోపలికి వెళ్ళిపోయి హద్దు మీరడం ఎటువంటి భావ స్వేచ్ఛ, ఎటువంటి జర్నలిజమో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఇందులో మనోజ్ గారికో మోహన్ బాబు గారికో సపోర్టు చేయట్లేదు, అగెయిన్స్ట్గా మాట్లాడట్లేదు. ఎందుకంటే అలా చేసినట్లయితే నాకు ఈ డాష్ డాష్ మీడియాకి డిఫరెన్స్ ఏముంటుంది? ఈ వీడియో నేను చేసిన దానికి మీనింగే లేకుండా పోతుంది కదా. So I'm not getting into their personal. So వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయాల్ని ఏంటో ప్రపంచం తెలుసుకుంటుంది. సో మీరు ఛానల్ చూసి తెలుసుకుంటారు. So I'm not here to discuss all these things, but hundred percent ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే తప్పు మంచి ఫ్యామిలీది కాదండి, కారు మబ్బులు కమ్మేసిన ఈ మీడియాదే. దయచేసి ప్రజలు ఇటువంటి వీడియోస్కి టీఆర్పీ రేటింగ్స్ ఇవ్వకండి. నా వీడియోకి మీరు వ్యూస్ ఇచ్చినా పర్వాలేదు, వ్యూస్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అటువంటి వీడియోస్కి దయచేసి మీరు వ్యూస్ ఇవ్వకండి, సపోర్ట్ చేయకండి అనేది ఒక సామాన్య వ్యక్తిగా హంబుల్ హంబుల్ రిక్వెస్ట్. జర్నలిజం చాలా గొప్ప విషయం, వన్ ఆఫ్ the pillars అది. దాన్ని మంచిగా మంచి విషయాల కోసం వాడుకోవాలనేది నా యొక్క ఆశ. అందులో ఆ ఛానల్ ఉన్నాడు కదా, వాడు పెట్టిన ఒక న్యూస్ హైలైట్ అండి, అన్యాయం ఏంటి అని చెప్పి తట్టి అడిగిన జర్నలిస్ట్ని కొట్టి పంపిన మోహన్ బాబు.